కడకరా.
బావలేవు. ఇది సడన్ బావా, సడన్ సడన్గా ఇది ప్రోగ్రామ్. ఇది ఇప్పుడు పదిన్నరకు ఫిక్స్ అయింది ఇది.
సడన్ నెక్స్ట్ ఉంటుంది ఇంకొక సర్ప్రైజ్, రేపు కూడా ఉంటుంది.
ఏనా?
రేపేం ఇక మూడు రోజులు సర్ప్రైజ్.
మూడు రోజులు.
సర్ప్రైజ్.
సల్లు కాదు అది.
చేతులు కడుపు నీకు పోయిరా.
సల్లు ఫైస్ అంట, సల్లు ఫైస్.
చేతులు కాదు కానీ
మూడు రోజులు గిఫ్ట్లు, సర్ప్రైజ్.
జంటలు
ఏ?
నోరు నోరు కర్రా ఇట్లా ఇంటికి.
జంటలు అంటున్నారు. దా కూర్చోండి మీరు కూడా.
ఇంకోటి నాన్న నువ్వు ఇంకోటి బావా, కిట్టు కరెక్టు లేట్ అయినా సరే కానీ కొద్దిగా టైంకే ప్లాన్ చేసిండు.
మంచి ప్రోగ్రాం చేసిండు, ఆలోచన చేసిండు.
ఎందుకంటే ఈ అన్నం దొరకకుండా లేకుంటే బయట.
అనంతరం వేసుకుంటే ఇంకోటి వాళ్ళ మామను సర్ప్రైజ్ చేయబోతుండు,
ఆ.
అలా మేనమామను.
ఇగో ఇట్లా వేసుకో.
అదే అందుకే తీసుకొస్తున్నా.
సపోర్ట్ చేయకుండా ఇంటికి పోదామనే ఉన్నింటిమి. అందుకే కదా మీరు పోండి, మీరు అక్కడ పోండి, మేము ఇక్కడ పోండి అని అనుకున్నది.
ఇట్లా వేసుకుంటే దీని మీద పెట్టుకుంటావు అని.
రేపు హాలిడే కాబట్టి ఉంటుంది.
ఏం లే, ఇట్లా పట్టుకో. లేదు కదా, వెళ్తారు కదా.
ఈ అందులో రేపు హాలిడే ఉంది కాబా, టైం కలిసి వచ్చింది. పట్టు
రేపేం హాలిడే?
బోనాలు, తెలంగాణ బోనాలు,
బోనాలు ఎండింగ్.
ఓ ఇది మహంకాళి బోనాలు.
ఉమ్. తెలంగాణ బోనాలు.
అదే మహంకాళి బోనాలు.
ఏ అక్కడికి.
ఇదేనా?